Breaking news, Kannappa cinema బృందానికి ఊహించని షాక్ తగిలింది. వంద కోట్లకు పైగా బడ్జెట్ తో తెరకెక్కిస్తున్నటువంటి ఈ ప్రతిష్టాత్మక సినిమాకి చాలా కాలంగా కొంత అవంతరాలు ఏర్పడుతున్నట్టుగా కనపడుతుంది. ఇక ప్రమోషన్ పనులు కూడా మొదలు పెట్టినటువంటి ఈ మూవీకి తాజాగా ఊహించని షాక్ తగిలింది. తాజా సమాచారం ప్రకారం కన్నప్ప చిత్రంలోని కీలక దృశ్యాలు ఉన్నటువంటి హార్డ్ డ్రైవ్ తీసుకొని ఆఫీస్ బాయ్ రఘు అక్కడి నుంచి పారిపోయాడు. అతనిపైన పోలీసులకి ఫిర్యాదు కూడా చేశారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ విజయ్ కుమార్. సినిమాకు చెందినటువంటి అత్యంత కీలకమైనటువంటి సన్నివేశాలు, కంటెంట్ ఉన్నటువంటి హార్డ్ డ్రైవ్ ను ఫిలిం నగర్ లోని ఫోర్ ఫ్రేమ్స్ సంస్థకు డిటిడిసి కొరియర్ ద్వారా పంపింది ముంబై హెచ్ఐవి ఈ స్టూడియోస్. ఆ పార్సిల్ ను ఈ నెల ఇరవై ఐదున ఆఫీస్ బాయ్ రఘు తీసుకొని చరిత అనే మహిళకు అందించాడని, అప్పటి నుంచి వారిద్దరు కనిపించడం లేదని ఫోర్ ఫ్రేమ్స్ సంస్థ తెలిపింది. కొంతమంది పెద్దవాళ్ళు తమ సినిమాకు నష్టం కలిగించడానికి కుట్ర చేస్తున్నారని వారిద్దరిని పట్టుకొని చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. ఇక దీని గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి మాత్రం హార్డ్ డ్రైవ్ అనేది మిస్ అయిందనేటువంటి అంశానికి సంబంధించినటువంటి వార్త అయితే ఇప్పుడు సినీ సర్కిల్లో అటు సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేస్తుంది. దాంట్లో కీలకమైనటువంటి సన్నివేశాలు, ప్రతిష్టాత్మకమైనటువంటి సన్నివేశాలు కూడా ఉన్నట్టుగా చెప్తుంది. ఒకవేళ అది కనుక లీక్ అయితే, బయటకు వస్తే సినిమాకు చాలా ప్రమాదం ఉందనేటువంటి ఒక అంశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ డ్రైవ్ను దొంగతనం చేసినటువంటి వ్యక్తులను పట్టుకొని దాన్ని రికవరీ చేయాలనేటువంటి డిమాండ్ అయితే నిర్మాత నుంచి వినిపిస్తుంది. దానికి సంబంధించి పోలీసులకు కూడా కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తుంది.